ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రము తొట్టిగారిపల్లె ప్రపంచ అధిక రక్తపోటును దినోత్సవం పురస్కరించుకొని డాక్టర్ పి జ్యోత్స్న స్వర్ణలత ఆధ్వర్యంలో ప్రజలకు సమావేశం మరియు ర్యాలీల ద్వారా అవగాహన కార్యక్రమము నిర్వహించడమైనది. కార్యక్రమంలో డాక్టర్ శ్రీమతి జ్యోత్స్న స్వర్ణలత వారు మాట్లాడుతూ 30 సంవత్సరాలు పైబడిన ప్రతి వారికి వైద్య పరీక్షల్లో భాగంగా రక్తపోటుకు ప్రతి నెల గాని, 3 నెలలకు ఒకసారి గాని, సంవత్సరానికి 2 సార్లు అయినా బీపీ పరీక్షలు చేసుకొని అధిక రక్తపోటు ఉన్నవారికి ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గవర్నమెంట్ హాస్పిటల్ నందు మాత్రలు ఇవ్వబడునని, అదేవిధంగా శారీరక శ్రమ మరియు రోజువారీ వ్యాయామము కొనసాగించాలని, ఆహార నియమాలు పాటించాలని, మంచి పౌష్టికాహారం తీసుకోవాలని పేర్కొనడమైనది. కార్యక్రమంలో B Vengaiah, health advocator, CHO K Chandravathi, ప్రాథమిక ఆరోగ్య సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు పాల్గొనడమైనది.
ఇటువంటి వ్యాధులు ఎక్కువగా ఉన్నాయనే ఉద్దేశంతో మనకు పూర్వము ఇటువంటి ఏం లేవు, బీపీ, షుగర్ ఇటువంటి ఏం లేవు, ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇది రక్తపోటును అనేది నివారణ చేసుకోవాలంటే కొన్ని మనం జాగ్రత్తలు పాటించాలా, సరైన సమయంలో వైద్యం చేసుకోవాలా. వైద్యం చేసుకున్న తర్వాత బీపీ ఉంటే కనుక ఖచ్చితంగా బీపీ మాత్రలు వాడుకోవాలా. మన శారీరక శ్రమ ఎక్కువగా మీరు పల్లెల్లో చాలామంది ఉంటారు, కష్టజీవులు. చెమట మనం తీసుకున్నది చెమట రూపంలో వెళ్ళిపోతున్నారా, ఇవన్నీ పోతున్నప్పుడు రక్తం అనేది, రక్తపోటు అనేది మనం తగ్గించుకునేదానికి ఆస్కారం ఉంది. మీరు చూస్తుంటారు పల్లెల్లో ఎక్కువగా బీపీ ఉంటారు, షుగర్ ఉంటుంది. 100కి 80% బీపీ, షుగరు ఇటువంటి వ్యాధులతో బాధపడుతున్నారు. ఇది నివారించుకోవాలంటే ముందుగా వైద్యం చేయించుకోవాలా. వైద్యం చేసి బీపీ ఉందా, షుగర్ ఉందా, ఈ ఏమైనా గుండె జబ్బులు ఉన్నాయా, ఇటువంటివి చూసుకుంటే కనుక మనము మన యొక్క ఆరోగ్యాన్ని మనం కాపాడుకునేదానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మీరు 10 మంది ఉన్నారు, 10 మందికి ఇంకా ఒక 100 మందికి తెలియజేస్తే బీపీని కంట్రోల్ చేసుకోవాలంటే వైద్యం చేసుకోవాలా. మనకు బీపీ ఉందా లేదా నెలకు ఒకసారైనా, సంవత్సరానికి 2-3 సార్లు అయినా చూపించుకొని, ఆరోగ్యం చూపించుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తున్నాము. కాబట్టి
అప్పుడు కష్టం చేసేది వేరు కాబట్టి వాళ్ళు బాగా బలమైన ఆహారం తింటున్నారు, పని చేస్తున్నారు. కాబట్టి శరీరంలో అవయవాలన్నీ ఇన్ని సంవత్సరాలైనా కూడా బాగా పనిచేస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే అన్నీ కల్తీలే. వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటారు, అన్ని మందులేసి పండించేవే. దానికి తగ్గట్టుగా మనకు శారీరక శ్రమ లేదు. మనం బాగా కష్టపడినాం, మన పిల్లలు కష్టపడకూడదు, సుఖంగా పెరగాలని మన పిల్లలకి అన్నీ మంచం దగ్గరికే తెచ్చిస్తాను కదా. కాబట్టి పిల్లలలో ఏమవుతుందంటే వాళ్ళు ఎక్కువ శారీరక శ్రమ లేకుండా ఎక్కువ లావు అయిపోవడము, తిన్న ఆహారం కూడా అంత బలంగా లేకపోవడం వల్ల 30 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా షుగరు, బీపీలు ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడు పల్లెల్లో కూడా సన్నగా ఉంటారు వాళ్ళు, పనులకు పోతా ఉంటారు, కానీ వాళ్ళకు కూడా బీపీ షుగర్లు వస్తున్నాయి. ఎందుకంటే తినే ఆహారం సరిగా లేదు, మన రోజువారీ కార్యక్రమాలన్నీ మారిపోయినాయి. ఇంతకుముందు ఏదో ఒక పని చేయాలి, ఇప్పుడు ప్రతి పనికి మిషన్లు వచ్చినాయి. కాబట్టి మనం చేసే శారీరక శ్రమ తగ్గింది కాబట్టి ఇవి ఎక్కువ వస్తున్నాయి. ఇప్పుడు ఈ మధ్య ఎక్కువ చూస్తున్నాం టీవీల్లో, 30 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపల వాళ్ళకి ఎక్కువ హార్ట్ అటాక్లు వచ్చి ఈవెన్ స్టూడెంట్స్ కూడా కాలేజీల్లో కూడా అక్కడక్కడే కుప్పకూలిపోయి చనిపోతున్నారు అనమాట. అందుకని బీపీ షుగర్ వీటికి సంబంధించి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి మనం. కరెక్ట్గా 30 సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతిసారి బీపీ చెకప్ చేసుకోవడము, హాస్పిటల్కి వచ్చిన తర్వాత మన బరువు కంట్రోల్లో ఉంచుకోవడము, మనం తినే ఆహారంలో జాగ్రత్తలు తీసుకోవడము, ఎక్కువ ఉప్పు వాడకూడదు, ఉప్పు చక్కెర ఎక్కువ వాడకూడదు. వీటి వల్ల